Hello Nellore peoples, Nellore ప్రజల కోసం ఏజీ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళు స్మార్ట్ సిటీ అనే మెగా వెంచర్ అయితే లాంచ్ చేశారండి. ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి నెల్లూరు టు పోదలకూరుహైవే రోడ్ పక్కన వస్తుందండి ఈ వెంచర్. ఈ వెంచర్ మొత్తం నూట ఆరు ఎకరాలు. ఇందులో మనకు ఇరవై ఐదు అంకణాల నుండి యాభై అంకణాల వరకు అయితే ఫ్లాట్స్ అందుబాటులో ఉంటాయి. అంకణము నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ వెంచర్ సరౌండింగ్స్లో schools, international outdoor indoor stadiums and industrial parks and radar centers ఇలాంటి మరెన్నో డెవలప్మెంట్స్ ఉన్న ఈ ఏరియాలో ఈ వెంచర్ని లాంచ్ చేశారు. ఈ వెంచర్లో అరవై అడుగుల సీసీ మరియు బీటీ రోడ్స్ అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అత్యంత విశాలమైన ఆహ్లాదకరమైన పార్కులు అయితే ఈ వెంచర్లో ఉన్నాయండి. టూ పాయింట్ ఫైవ్ ఎకరాలలో క్లబ్ హౌస్ మరియు చిల్డ్రన్స్ పార్క్ కూడా డిజైన్ చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా.
ఈ వెంచర్ని అయితే లాంచ్ చేయడం జరిగిందండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్ అండి. Twenty four into seven security ఉంటుంది. సో ఈ వెంచర్లోని ఫ్లాట్స్ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. Thank you.